అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజన సంఘాల నుంచి, అదేవిధంగా ఇతర ప్రజా సంఘాల నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఈరోజు మన్యం జిల్లాలో అల్లూరి సీతారామరాజు యొక్క జయంతిని ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం పట్ల హర్ష వ్యక్తం తెలియజేయడం కాకుండా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అల్లూరి సీతారామరాజు అంటే తెలియనటువంటి భారతదేశంలో ఎవరు ఉండరు. ఎందువల్ల అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి ఏకైక వ్యక్తి అల్లూరి సీతారామరాజు. అటువంటి అల్లూరి సీతారామరాజుని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా గిరిజనుల్లో విప్లవ స్ఫూర్తి తగిలించినటువంటి గొప్ప మేధావి అల్లూరి సీతారామరాజు. గిరిజనులలో మూఢ విశ్వాసాన్ని తొలగించిన గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు. గిరిజనులలో విద్య గురించి అభ్యసించిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే అల్లూరి సీతారామరాజు గురించి చాలా తక్కువగానే ఉండిద్ది. కాబట్టి అటువంటి అల్లూరి సీతారామరాజుని గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వారి యొక్క జయంతిని చేస్తుందంటే గర్వించదగినటువంటి విషయం. కాబట్టి రానున్నటువంటి తరంలో అల్లూరి సీతారామరాజు యొక్క జయంతిని ప్రతి ఒక్క జిల్లాలో అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఒక విషయాన్ని పునరాలోచన చేయాలా, గిరిజన సంఘానికి సంబంధించిన నాయకులు. ఎందువల్లంటే అన్ని జాతీయ నాయకులకు సంబంధించినటువంటి జయంతులు, వర్ధంతులు అధికారికంగా చేస్తా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏకలవ్యుడి జయంతిని కూడా అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న యావత్ గిరిజన ప్రజలు దీనిపైన పునరాలోచన చేసి కేంద్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.